హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ టైం నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. అయితే మేము బయలుదేరిన ముందు రోజు లేదంటే ఆ రోజు కార్తీక సోమవారం అయిందనమాట.
అందుకని
ఆ వాళ్ళ మేము కార్తీక సోమవారమే అయింది. ఆ రోజు నేను 365 ఒత్తులు వెలిగించేసుకున్నాను.
యాక్చువల్గా
కార్తీక పౌర్ణానికి వెలిగాలి, కానీ నేను ఆ రోజు తిరుపతిలో ఉంటా కాబట్టి వెలిగడం కుదురుతుందో కుదరదో అని ఆ సోమవారమే వెలిగించేసుకున్నా. అప్పుడు తీసిన వీడియో ఇది.
ఇంకా వాళ్ళ
నా పూజ చేసేసుకొని తిరుపతి స్టార్ట్ అయిపోయాము. మేము తిరుపతికి నారాయణాద్రిలో వెళ్ళాము. మనకి హైదరాబాద్లో 6కి అట్లా ఉంటుంది కదా, మనం 5 కల్లా దించేస్తుంది తిరుపతిలో. ఎర్లీ మార్నింగ్ సహస్రదీపాలంకరణ సేవ.
తిరుపతిలో మా దర్శనం
సో ఈవినింగ్ 4కి ఉంటుంది కాబట్టి మేము మార్నింగ్ దిగేటట్టు వెళ్ళిపోయాము.
ఫైనల్గా
ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా టైంకి రీచ్ అయిపోయాము. కానీ తిరుపతిలో చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. కింద కొంచెం వేడిగా ఉంది కానీ కొండ మీద మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకా పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత మంచు ఉందో.
ఇక్కడ
నాకు ఫస్ట్ అసలు గోపురం కూడా కనిపించలేదు, అసలు అంతా చల్లగా ఉంది. అందులో మేము వెళ్ళినప్పుడు తుఫాన్ ఉందన్నమాట.
పైన
సో వర్షం అనేది కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్కి ఒకసారి పడుతూనే. మీరు కూడా ఎవరన్నా తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు నవంబర్ కానీ డిసెంబర్ జనవరిలో వెళ్తున్న వాళ్ళు ఖచ్చితంగా జర్కిన్ అండ్ బ్లాంకెట్స్ మాత్రం కంపల్సరీగా క్యారీ చేయండి.
ఉంది.
దర్శనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే రూమ్ కూడా బుక్ చేసేసుకున్నాము.
దర్శనం
ఫైనల్గా తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూస్తున్నారు కదా, తిరుపతి అంటేనే ఒక వైబ్ కదా.
ఇంకా
వరాహస్వామి దర్శనం చేసుకున్నాక మాది 4 o'clock దర్శనం కదా, మాకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. జనాలు ఎక్కువగా లేరు. దర్శనం అయిపోయి బయటకు వచ్చి షాపింగ్ చేసుకొని వెంగమాంబ సత్రంలో తినేసేసి ఇంకా రూమ్కి వచ్చేసాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటి అంటే అరుణాచలం వెళ్దామని తిరుపతి నుంచి.
కానీ
వాళ్ళ కార్తీక పౌర్ణమి అవ్వడంతో అరుణాచలంలో రష్ ఎక్కువ ఉంటుందని అరుణాచలం డ్రాప్ అయిపోయి కంచి వెళ్ళాము.
తిరుపతిలో
ఇప్పుడు మనకి కార్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి కదా ఓన్ డ్రైవింగ్ కోసం అని. సో రెంటల్ కార్ తీసేసుకొని అక్కడ నుంచి కంచికి వెళ్ళాం. నేను కంచికి వెళ్ళడం అనేది ఫస్ట్.
టైము
కార్కి మనకి పర్ డే 1800 అట్లా పడుతుంది. సో పెట్రోల్ మనం కొట్టించుకొని వెళ్ళిపోవచ్చు. యూజువల్గా మనకి విత్ డ్రైవర్ అయితే ఒక ప్రైస్, వితౌట్ డ్రైవర్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది కదా. ఫస్ట్ యాక్చువల్గా మేము మా హస్బెండ్కి డ్రైవింగ్ వచ్చు కాబట్టి డ్రైవర్ వద్దనుకున్నాము. కానీ తుఫాన్ ఉండి వర్షం కంటిన్యూస్గా పడుతుంది కదా, ఎందుకు రిస్క్, మనకు తెలియని దారి కదా అని చెప్పి డ్రైవర్ని తీసేసుకున్నాము.
అలా
అరౌండ్ 6:30, 6 to 7 మధ్యలో స్టార్ట్ అయ్యాం కంచికి. ఫైనల్గా కంచి రీచ్ అయిపోయాము. అసలు కంచి అమ్మవారి టెంపుల్ ఎంత బాగుందంటే కామాక్షి అమ్మవారి టెంపుల్ చాలా చాలా బాగుంది. కంచిలోనే విష్ణు కంచి, శివ కంచి, కంచి ఉంటాయి కదా. సో మాకేమైందంటే విష్ణు కంచి చూసుకున్నాం కానీ శివ కంచికి ఆ టైంకి గుడి క్లోజ్ అయిపోయింది అని చెప్పారు.
మళ్ళీ 4కి ఓపెన్ చేస్తారు.
కానీ అదే రోజు సాయంత్రం మాకు ట్రైన్ ఉండడంతో శివకంచి మిస్ అయింది. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి.
అసలు అమ్మవారి
టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది అమ్మవారు. కానీ ఫైనల్గా శివకంచి విష్ణు కంచిలో మనకి బల్లి ఉంటారు, బల్లి బంగారు బల్లి ఉంటుంది కదా, అక్కడ కూడా దర్శనం అయిపోయింది. నేను మీకు చూపిస్తున్న కోనేరు కంచిలో అనమాట.
అయిపోయింది.
అసలు ఎంత బాగుందంటే కంచి అమ్మవారి టెంపుల్ చాలా పెద్దది అండ్ నాలుగు వైపులా కూడా గోపురాలు ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది బ్యాక్ సైడ్ అనమాట.
ఇప్పుడు
ఇది సెకండ్, ఫస్ట్ మెయిన్ గోపురం అండ్ ఇది సెకండ్ గోపురం అండ్ ముందు అటు వెనక వైపు ఒక గోపురం ఉంటుంది, మళ్ళీ ఇంకో వైపు కూడా గోపురం ఉంటుంది. సో 4 గోపురాలు ఉంటాయి. గుడి మాత్రం చాలా చాలా పెద్దది, చాలా బాగా నచ్చింది నాకైతే.
కంచి నుంచి
తిరుత్తని, మళ్ళీ నెక్స్ట్ అలివేలు మంగాపురం. ఇంకా వాళ్ళ నైట్ మాకు 7:30కో 8కో ట్రైన్. కంచిలో షాపింగ్ చేయడం కూడా కుదరలేదు, ఎందుకంటే టైం అస్సలు లేదు.
ట్రైన్ ఉంది.
ఇంకా కంచి అమ్మవారిని చూసుకొని, విష్ణు కంచి చూసుకొని ఇంకా అక్కడ లంచ్ చేసేసాము. నెక్స్ట్ తిరుత్తని స్టార్ట్ అయిపోయాము. తిరుత్తని కూడా చాలా బాగుంది. యాక్చువల్గా మేము వెళ్ళినప్పుడు వెదర్ చాలా బాగుండే. సో కొంచెం సేపు వర్షం పడడం, కొంచెం సేపు చల్లగా ఉండడం అట్లా ఉంది. ఎండ అస్సలు లేదు కాబట్టి మాకు తిరగడం కూడా చాలా ఈజీ అనిపించింది. అండ్ తిరుత్తని కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళాను. తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది. కానీ కోతులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. జనాలు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఉన్నారు. ఇంకా తిరుత్తని చూసుకొని అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని నెక్స్ట్ అలివేలు మంగాపురం వచ్చాము. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోయాము. సో మమ్మల్ని వాళ్ళు అక్కడ దించేశారు. నాకైతే రెంటల్ కార్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. Because నేను ఎక్స్పీరియన్స్ చేశా కాబట్టి నాకైతే మంచిగా అనిపించింది.
వచ్చింది.
ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా హైదరాబాద్ రీచ్ అయిపోయాము. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. Thank you so much for watching.